సో హాయ్ అందరికీ. ఈరోజు వీడియో ఏమిటంటే పీరీలకు అంటే సవార్లకు శక్తిని పెంచే ఒక తావీజ్ అన్నట్టు. సో ఈ తావీజ్ వల్ల మనకి లాభం ఏంటి అని అంటే, ఈ తావీజ్ వల్ల సవారి యొక్క శక్తి అనేది పెరుగుతుంది. అంటే ఆకర్షణ శక్తి అంటే వేరే వాళ్ళని గుంజుకోవడం కానీ, సో మనకు సవారు వచ్చే వాళ్ళకు కూడా ఈ పవర్ ఇంక్రీజ్ అనేది ఈ యొక్క సవారికి, అంటే ఇది మనుషులకు కాదండి, ఇది కేవలం ఓన్లీ మనం తయారు చేసి సవారికి అనేది వేయాల్సి ఉంటుంది. అంటే ఈ వీడియో నాకు ఎక్కడిదని అంటే, అంటే ఈ మొత్తం ఈ సవారి ఈ నక్ష మొత్తం ఎక్కడిదని అంటే, మాకు దగ్గర ఒక గురువు ఉంటాడు. సో అతను ఏం చేస్తాడంటే పీర్లకు తావీజులు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అతని దగ్గరికి పోయి నేను తెలుసుకుంటే ముందు చెప్పలేదు, చాలా బదిలాడిన తర్వాత సో అతను నాకు వివరించి చెప్పడం అనేది జరిగింది. చూపించిండు కూడా నాకు లైవ్లో ఇలా ఉంటుంది, ఇలా చేయాలని అతనితో నేను స్పెండ్ చేసిన. సో దాని ద్వారా ఈ యొక్క వీడియోని చేయడం జరుగుతుంది. సో అతనికి thanks ఇతను చెప్పినందువల్ల. ఇబ్రాహీం బాయ్ అనే అతని పేరు ఇబ్రాహీం అన్నట్టు. సో అతనికి చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. మరియు ఇక్కడ ఏంటి అని అంటే, సో ఇది ఎలా తయారు చేయాలి ఫస్ట్ అని అంటే, మనకి కొన్ని నియమ నిష్టాలు ఉంటాయి. అంటే జనరల్గా ఏదో రాసినామా కఠినం అన్నట్టు ఉంటే అది వర్క్ అనేది కాదు. ఒక యంత్రం తయారు చేయాలంటే దానికి ఒక్కొక్క సంబంధించినటువంటి కొన్ని నీతి నియమాలు పాటించవలసి ఉంటుంది. ఈ వీడియో మీరు కరెక్ట్గా చూడండి, పర్ఫెక్ట్గా మీరు లైన్ టు లైన్ చూస్తే మాత్రమే మీరు కరెక్ట్గా మేకింగ్ అనేది చేయగలుగుతారు. ఒక తయారీ అనేది, ఒక యంత్రం తయారీ అంటే ఆషామాషి అయితే కాదు. సో ఇక్కడ ఏంటిది అంటే ఫస్ట్ మనము దీనికి చేయడానికి గురువారం ఈవినింగ్ అంటే మనకి గురువారం సాయంత్రము దీన్ని కూర్చొని తయారు చేయడం అనేది జరగాలి. సో ఏ రోజు పడితే ఆ రోజు సండే ఇట్లా చేసినా అయితే కాదు, ఓన్లీ అమావాస్య ఉంటుంది కదా, సో ఆ రోజైనా చేయొచ్చు, ఆ రోజు సాయంత్రం అయినా లేదా ఆ డే మొత్తం అయినా చేయొచ్చు. లేకపోతే మనకి గురువారం సాయంత్రం అనేది మనకు చేయవలసి ఉంటుంది. సో చేసే విధానంలో ఫస్ట్ మనం ఏంటంటే మనం మంచిగా స్నానం చేసి, అంటే హిందూ అయినా చేయొచ్చు, ముస్లిం అయినా చేయొచ్చు. దీనిలో ఎటువంటి ముస్లిమ్స్ చేయాలి హిందూస్ చేయాలి అనేటువంటి థాట్ అయితే ఏం లేదు. సో మనం మంచిగా నీట్గా స్నానం చేసిన తర్వాత చేసిన తర్వాత కూడా కాళ్ళు చేతులు అనేది కూడా మనం శుభ్రంగా మొత్తం కాళ్ళ కాళ్ళు చేతులు ముఖం మొత్తం కూడా శుభ్రంగా కడుక్కొని నీట్గా ఉండాలి. ఉన్న తర్వాత మనం ఒక మంచి శుభ్రమైన ప్లేస్, మన ఇల్లు కావచ్చు, something whatever it is, so అది మస్జిద్ కావచ్చు లేదా దర్గా కావచ్చు, ఎక్కడైనా మనము ప్రశాంతంగా కూర్చోవాలి. కూర్చున్న తర్వాత మనం ముందుగా ఒక రెండు అగరబత్తులు, అగరబత్తులు అంటే తెలుసు కదా, సో వాటిని అంటించి ఒక సైడ్కి అనేది పెట్టడం అనేది జరగాల. సో పెట్టిన తర్వాత ఉంటే ఒక దీపం, చిన్న దీపం ఉంటుంది కదా, దీపం అంటు పెట్ట పెట్టి ముందర పెట్టుకోవచ్చు. లేదు అని అంటే లేకపోయినా ఏం కాదు, కాకపోతే ఉంటే బెటర్ అని చెప్పడం అయితే జరిగింది. సో మెయిన్గా అయితే ఊదుబస్తీలు అనేవి ఒక మూడు నాలుగన్నా పక్కన అంటుపెట్టి ఆ పొగ అనేది వస్తూ ఉండాలి. సో తర్వాత మనం చేసేది ఏంటంటే ఒక పేపర్. సో మనకు కావాల్సింది ఏంటంటే తావీజ్ చేయడానికి పేపర్ కావాలా, లేదా మనకి ఐరన్ షీట్ ఉంటుంది, అంటే ఐరన్ కాదు రాగి షీట్ అన్నది ఉంటుంది. మనకి రాగి షీట్ ఫార్టీ రూపీస్ పెడితే ఆ పూజా స్టోర్స్లో దొరుకుతుంది. సో దాన్నైనా యూజ్ చేయొచ్చు. అతనైతే ఇబ్రాహీం బాయ్ అయితే ఓన్లీ రాగి షీట్ని మాత్రం ఉపయోగించిండు. ఒకవేళ లేనట్లయితే మనం ఒక పేపర్ని, ఒక వైట్ పేపర్ని కూడా యూజ్ చేయొచ్చు అని చెప్పడం అయితే జరిగింది. సో అయితే తర్వాత ఇప్పుడు ఏమైందనంటే మనం కూర్చున్న తర్వాత ఒక పెన్, బ్లూ ఆర్ బ్లాక్ ఒక పెన్ను, మంచి ఫ్యాడ్, ఒక స్కేల్ అండ్ మనకి ఒకవేళ రాగి షీట్లో మనం రాస్తున్నట్లయితే మనకి పడని పెన్ను, అంటే దాంట్లో ఇంకేదో అయిపోయి ఉండాలా, అట్లాంటి పెన్ అనేది తీసుకోవాలా. మనకు ఒకవేళ పేపర్ మీద తయారు చేస్తున్నట్టే ఇంకున్న పెన్ను తీసుకుంటే అది మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. సో నేను చెప్పిన కరెక్ట్ పాటించండి. నేను చెప్పే అతను చెప్పే మొత్తం కూడా నేను మళ్ళీ మీకు చెప్పడం జరుగుతుంది. సో ఒకకాడ మంచి మంచి ప్రశాంతమైన జాగాలో కూర్చున్న తర్వాత మనకి దీంతో పాటు ఈథర్, ఈథర్ అంటే మనకు సెంటు, కొద్దిగా గంధము కూడా కావాల్సి ఉంటుంది. ముందు మనం ఏం చేయాలంటే ఒక సెంటు సెంట్ అనేది మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. మనం సెంటు ఈథర్ మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. సో అది పెట్టుకున్న తర్వాత ఇంకొక ఈథర్ డబ్బా, ఒక చిన్న బాక్స్, అంటే ఒక చిన్నగా మనకు ఉంటుంది కదా ఈథర్ సీసాలు ఉంటాయి కదా, ఒక సీసా మనం పెట్టుకోవాలి. ఇంకో సీసా అక్కడ అనేది మనకు దీని యంత్రంలో యూజ్ చేయాల్సి ఉంటుంది. దాన్ని మనం పెట్టుకొని మళ్ళీ దాన్ని యూజ్ అయితే చేయొద్దు. సో అక్కడ కూర్చున్న తర్వాత మనకి ఆ రాగి షీట్ తీసుకున్నాక మనకి దానికి ముందుగా కొద్దిగా స్పేస్ అనేది ఇచ్చిపెట్టేసి మనము మనకి బాక్సులు అనేది కొట్టడం జరుగుతుంది. బాక్సులు కొట్టాలి. ఫస్ట్ ఏం చేయాలంటే బాక్సులు కొట్టాలా. సో నేను ఈ వీడియో చూపిస్తాను మీకు, చూడండి ఒకసారి. నేను పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా అయితే రాయడమే కాదు, రాసిన తర్వాత కూడా నేను చెప్పడం మర్చిపోయాను. కొద్దిగా కొన్ని చదవాల్సినటువంటి మంత్రాలు ఉంటే ఖురాన్ ayath లు, దువాలు ఉన్నాయి. సో అవి చాలా లెంత్గా అయితే ఏం లేవు, కొద్దిగానే ఉంటాయి. సో దాన్ని చదివితే మాత్రం అది వర్క్ అవుతుంది అని అయితే ఆయన చెప్పడం జరిగింది. హిందూ ఆర్ ముస్లిం ఎవరైనా చదవచ్చు, కానీ మనం నీట్గా నియతగా ఉండడం ఇంపార్టెంట్. సో ఒక పేపర్ని తీసుకుని, ఇది రాగి షీట్ అండి. సో ఇది ఈ రాగి షీట్ అనేది అతను దగ్గర నుంచి తీసుకొచ్చాను. ఫార్టీ రూపీస్ ఏమో ఉంటుంది మన పూజా స్టోర్లో. సో ఇది యూజ్ చేస్తే బెటర్, ఆ బయ్య అయితే ఇదే యూజ్ చేస్తాడు. సో ఇది లేకపోతే మనము ఒక వైట్ పేపర్ ఉంటుంది కదా, సో ఇక్కడ చూడండి ఇక్కడ పేపర్ ఉంది కదా, సో ఆ పేపర్ని అయితే మనము యూజ్ చేయొచ్చు. సో ఇది నేను జనరల్గా నార్మల్గా రాయడానికి ఆల్రెడీ లైన్స్ అనేది డ్రా చేసి పెట్టాను. నేను ఏంటంటే ఓన్లీ జన్ రాయడం వరకు, అంటే నార్మల్గా రాసి చూపిద్దామన్న దాంట్లో ఇది రాయడం అనేది జరిగింది. సో ఇక్కడ చూడండి, ముందుగా మనము సిక్స్ బాక్సెస్ వచ్చేటట్టు లైన్గా కొట్టాలి. సిక్స్ వస్తాయి, మళ్ళీ ఇటు six, one two three four five six. మనకి ఎటు చూసినా సిక్స్ బాక్సెస్ ఉండే విధంగా కొద్దిగా పైన కింద సైడ్స్ మొత్తం కూడా స్పేస్ ఉండాలి మనకు, అంటే దాంట్లో రాయాల్సి ఉంటుంది కాబట్టి మనం ఫస్ట్ ఏం చేస్తామంటే చాసపాసి అంటే బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అనేది మనకి ఒక ఉర్దూలో నెంబర్స్ ఉంటాయి. అంటే జనరల్ సెవెన్ ఎయిట్ సిక్స్ అనుకోండి, అది అరబ్బీలో ఉంటుంది. సో ఇక్కడ నేను చూపిస్తాను చూడండి మీకు క్లారిటీగా. ముందు ఇది ముందు లైన్స్ అనేది కొట్టిన తర్వాత మీరు స్టార్ట్ చేయడం అనేది జరగాల. సో ఈ నెంబర్ చూడండి ఇక్కడ. సో ఇది బరాబర్ పర్ఫెక్ట్గా రాసిన తర్వాత అల్లా అని ఉర్దూ యా అల్లా, అనేది మనకి నేను చూపించిన విధంగానే మీరు రాయండి. సో నెక్స్ట్ అల్లా అని రాసిన తర్వాత అల్లాహు అని నేను చూపిస్తా ఇక్కడ చూడండి. నా వీడియో తీసేటప్పుడు నేను క్లారిటీ చేయలేను చూడండి. అల్లాహు అని రాసిన తర్వాత యా ముహమ్మద్ అని రాయాల్సి ఉంటుంది. సో ఇక్కడ నెక్స్ట్ యా ముహమ్మద్ అని రాసి ఉంటుంది చూడండి ఒకసారి. అల్లాహు రాసినాము. నెక్స్ట్ వీడియో కొద్దిగా సరే మనకి మొహమ్మద్ అని రాసిన తర్వాత మనకి యా హసేన్ యా హుసేన్ అని రాయాల్సి ఉంటుంది. నేను క్లారిటీగా చూపిస్తా. సో యా హసేన్ యా హుసేన్ యా ఫాతిమా ఇక్కడ చూడండి ఇక్కడ క్లారిటీగా. సో అల్లాహు రాసిన తర్వాత ఇక్కడ యా ముహమ్మద్ అని ఇక్కడ రాయడం జరిగింది. తర్వాత మళ్ళీ ఇక్కడ యా అలీ యా హసేన్ అండ్ యా హుస్సేన్ అని మనకు ముందు వీళ్ళ నేమ్స్ రాసిన తర్వాతనే మనకు యంత్రం అనేది స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. వితౌట్ వీళ్ళ నేమ్స్ తోటి అయితే కాదు. ఈ నేమ్స్ పర్ఫెక్ట్గా మనం రాసిన తర్వాతనే ఎక్కడికి వెళ్ళాల్సి ఉంటుందని నేను క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. సో మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ యా హసేన్, ఇక్కడ యా హుసేన్, యా ఫాతిమా అనేది ఇటు సైడ్ లాస్ట్కి రాస్తాను, అది కొద్దిగా క్లారిటీగా రాలేదు. సో ఈ ఈ ఫైవ్ నేమ్స్ అనేవి మనం మెయిన్గా రాయడం అనేది జరగాలి. తర్వాత మాత్రమే మనకి ఈ యొక్క నెంబర్స్ అనేవి అంటే ఇందులో యంత్రం రాయడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ లాస్ట్కు యా ఫాతిమా అని రాసాను, కాకపోతే అది వీడియో అయితే రాలేదు. సో తర్వాత చూడండి, ఫస్ట్ ఇవన్నీ కూడా అరబ్బీ నెంబర్స్ అనేవి. ఈ అరబ్బీ నెంబర్స్ అనేవి మనము రాయాల్సి ఉంటుంది. ఈ ఇట్లా లైన్గా రాసుకుని నేను అన్నీ రాయలేను కదా, అంటే రాస్తూ వీడియో తీయలేనని ఇట్లా రాసేసాను నేను. సో ఇక్కడ ఈ అరబ్బీ నెంబర్స్ అనేవి మీకు కొద్దిగా క్లారిటీ లేకపోతే ఇంకో ఫోటో పెడతాను నేను లాస్ట్కి. సో అలా కూడా చూసి మీరు పర్ఫెక్ట్గా రాయొచ్చు. నేను నా రైటింగ్ కొద్దిగా పర్ఫెక్ట్ వస్తుంది రాదు కదా. సో ఇక్కడ చూసినట్లయితే ఈ బాక్స్లో మనం ఫస్ట్ రైట్ సైడ్ నుండి, అంటే జనరల్గా రైట్ సైడ్ నుండి స్టార్ట్ చేస్తాము. సో ఇక్కడ మీరు చూడండి, ఇది నైన్ ఫోర్ ఫోర్ అనేది అంటే అరబ్బీలో ఉంటుంది. ఆ నెంబర్స్ అనేవి కూడా అరబ్బీ నెంబర్స్, అంటే ఉర్దూ నెంబర్స్. బట్ ఇది ఫస్ట్ లైన్లో ఫస్ట్ బాక్స్లో ఇది, సెకండ్ బాక్స్లో ఇది. మీరు నిమ్మలంగా చూసుకుంటూ రాయండి. మిస్టేక్స్ రాసి కొట్టి వేస్తే మాత్రము అక్కడ వర్క్ అనేది కాదు. నేను పేపర్ కాబట్టి అంటే జనరల్గా రాస్తున్నా కాబట్టి నేను త్వర త్వరగా రాయడం జరిగింది. సో నెక్స్ట్ ఈ యొక్క రెండు రాసిన తర్వాత మనం మళ్ళీ ఇంకో బాక్స్ అంటే one box after one box అలా వెళ్ళవలసి అయితే ఉంటుంది. సో ఇక్కడ మీరు చూడండి, నెక్స్ట్ బాక్స్ మొత్తం సిక్స్ బాక్స్ వచ్చినట్టు రాసాను చూడండి ఒకసారి. ఈ సిక్స్ బాక్స్లో ముందు ఈ లైన్ అయిపోయినాక మీరు నెక్స్ట్ లైన్కి అనేది వెళ్ళాల్సి ఉంటుంది. సో మీరు ఇక్కడ చుక్క డాట్ లాగా ఉంది కదా, అదైతే మనకి డాట్ అన్నట్టు ఒక స్టార్ మోడల్ వేసేసి చిన్న ఇట్లా ఫోర్ బాక్స్లు వేసేసి మొత్తం లోపల రాయడం అనేది జరిగింది అంత నల్లగా. సో అది మనకి స్టార్ అంటే ప్రతి బాక్స్లో కూడా మనకి త్రీ త్రీ లెటర్స్ అనేవి వస్తాయి. సో లైన్గా one box after one box, ఒక లైన్ అయిపోయిన ఒక లైన్ రాయాల్సి అయితే మనకు ఉండటం అయితే జరుగుతుంది. సో ఇక్కడ ఈ లైన్ ఫస్ట్ లైన్ అయిపోయినాక మనం సెకండ్ లైన్ చూసినట్లయితే మనకి నేను పిన్ టు పిన్ ప్రతి లైన్ అనేది మీకు పర్ఫెక్ట్గా చూపించడం జరుగుతుంది. దాని ప్రకారం మీరు రాయండి. మిస్టేక్స్ రాస్తే మాత్రం వర్క్ అయితే కాదు, నేను ముందే చెప్తున్నాను.
సో ఈ ఫస్ట్ అయిపోయినాక సెకండ్ చూడండి. సెకండ్ మనం స్టార్ట్ అనేది ఎట్లా చేసామనేది. సో వీడియో కొద్దిగా స్కిప్ అయితే కొట్టాను, ఎందుకంటే నాకు మేకింగ్ చేయడం ఎడిటింగ్ చేయడం కొద్దిగా అంత తెలియదు. సో ఇక్కడ సెకండ్ చేసిన తర్వాత ఈ ఫస్ట్ బాక్స్ సెకండ్ బాక్స్ అయిపోయిన తర్వాత మనకి మనం అలాగే వెళ్తూ ఉండాలి. ఇంకా ఇక్కడ చూడండి, ఇది ఈ ఫైవ్ ఇట్లా లవ్ షేప్లో ఉంది కదా, డిఫరెంట్ రివర్స్, అది ఫైవ్ అన్నట్టు. నేను ఆ ఫోటో కూడా లాస్ట్కి అయితే పెడతా మీకు ఒకసారి ఆ నెంబర్ ఎలా రాయాలి అనేది వన్ టూ త్రీ మోడల్, దీని మోడల్ ఉంటుంది. సో దాని ప్రకారం రాయొచ్చు. ఇంకా ఇది మొత్తం మనకు సెకండ్ లైన్ అన్నట్టు, first line and second line. After third line పెడతా చూడండి. ఇందులో నేను లైన్ టు లైన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మీరు పర్ఫెక్ట్గా నోట్ చేసుకోండి. ఒక ముందు రఫ్గా వేసుకున్న తర్వాతనే మేకింగ్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో ఇది సెకండ్ లైన్ మనకి. ఈ సెకండ్ లైన్ అయిపోయినాక మనకి థర్డ్ లైన్ అయితే ఇగో ఈ విధంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇది మనకు థర్డ్ లైన్. సో ఈ థర్డ్ లైన్ అయిపోయినాక మళ్ళీ మీరు ఇక్కడ స్టార్స్ అయితే మీరు అయితే డాట్స్ మంచిగా పెట్టడమే జరగాలి, లేకపోతే అది కొద్దిగా బాగా అయితే ఉండదు, మళ్ళీ వర్క్ కాకపోతే నన్ను తెచ్చుకుంటారు మీరు. సో ఇది థర్డ్ లైన్ అండి. నెక్స్ట్ కొద్దిగా మాకు ఇది ఫోర్త్ లైన్. నేను లైన్ టు లైన్ మీకు రాయడం చూపించడం జరుగుతుంది, మీరు కన్ఫర్మ్ నోట్ చేసుకోండి. ఇది మనకి ఫోర్త్ లైన్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఫిఫ్త్ లైన్. సో ఇది ఫిఫ్త్ లైన్. ఇది చూడండి మీరు క్లారిటీగా, మనకు అన్నీ కూడా నెంబర్స్ ఇవి. ఇది లాస్ట్ మనకి సిక్స్త్ లైన్ అండి. సో ఇక్కడ కొద్దిగా అక్కడ ఇంకు పడ్డది అండ్ అక్కడ కొట్టేయడం జరిగింది, మిస్టేక్ రాశాను మళ్ళీ అని కొట్టేయడం జరిగింది. మీరైతే మిస్టేక్స్ చేయకండి. బట్ ఇది మనకి ఓవరాల్గా మొత్తం కూడా ఈ లైన్స్ అనేవి కూడా మనకి ఇది అన్నట్టు. సో ఇది అయిపోయినాక ఇంకా ప్రాసెస్ ఏంటిదో నేను చెప్తా ఇప్పుడు. సో అంటే ఇంక మిస్ సారీ మర్చిపోయాను. దీని తర్వాత మనకి ఇక్కడ ఇంకా ఇంకో నక్ష వేయాల్సి ఉంటుంది, అంటే ఇంకో తావీజ్. ఇది ఏంటిదని అంటే దీని గురించి సంథింగ్ చెప్పాడు. ఇది పర్ఫెక్ట్గా ఉంటే అంటే ఒక వేరే పేపర్లోనే వేయొచ్చు, లేకపోతే ఆ పేపర్లో అయినా వేయొచ్చు, కానీ కన్ఫామ్ ఉండాలి అని చెప్పిండు. సో అది నాకు తెలియదు. సో దీని గురించి అది ఇన్ఫర్మేషన్ నాకైతే ఏం క్లారిటీగా తెలియదు. కాకపోతే ఇక్కడ మనకి ఒక నా తొమ్మిది లైన్స్ ఒక బాక్స్ అయిన తర్వాత సేమ్ ఆ బాక్స్కి రాసినట్టే పైన చేసపాసి అంటే బిస్మిల్లా రహమాన్ రహీమ్ అనేది సెవెన్ సిక్స్ రాసిన తర్వాత మనకి ముందు ఫోర్ కార్నర్స్ కూడా మనం ఫిలప్ చేయాలి. ఫోర్ కార్నర్స్ ఫిలప్ చేసిన తర్వాతనే ఈ అరబీ నెంబర్స్ తోటి ఫిలప్ చేసిన తర్వాత ఆ మిడిల్లో ఉన్నటువంటి నెంబర్స్ అనేవి ఫిలప్ చేయాలని చెప్పిండు. సో ఫస్ట్ టైం మనం లైన్గా రాయడం అయితే జరగద్దు అని చెప్పిండు. సో ఇది ఉండాలి, ఇది ఉంటేనే పర్ఫెక్ట్గా మనకి అనే వర్క్ అనేది జరగడం జరుగుతుంది అని చెప్పిండు. సో ఇక్కడ చూడండి, ఈ నెంబర్స్ రాసిన తర్వాత మనకి ఓవరాల్గా ఇది మొత్తం కూడా కంప్లీట్ అయినట్టే. సో ఇది అయిపోయినట్టే. సో ఇది అయిపోయింది. కానీ ఇప్పుడు మనకి ప్రాసెస్ చెప్పాలంటే ఈ అయిపోయింది, మనం కూర్చొని రాసేసాము. సో రాసిన తర్వాత ఇంకా చదవవలసిన పార్ట్ ఏంటిది, ఈదర్ తోటి గంధంతో ఉన్న పార్ట్ అంటే ఇక తరిగా అనేది చెప్పడమే జరుగుతుంది. సో అదేంటి అని అంటే చూడండి, ఫస్ట్ మనం ఒక కాడ కూర్చొని సో చెప్పడం మర్చిపోయాను, మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కానీ కింద కామెంట్ చేయండి. నేను కామెంట్ చేసే ప్రతి దానికి రిప్లై అయితే ఇస్తాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే, సో మేకింగ్ ప్రాసెస్లో ఏమైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. సో ఇప్పుడు ఏంటిదనంటే, సో మనం ఈ యొక్క రాసిన తర్వాత మనకు అక్కడ అక్కడ మనకి అక్కడ ముందు పెట్టేయాలి. ముందు పెట్టానంటే అప్పటికి మనకి అగరబత్తులు అనేవి ఇట్లా స్మెల్ వస్తూ ఉంటాయి కదా. సో అక్కడ పెట్టేసిన తర్వాత ఒక ఫ్యాడ్ మీద ఒక ప్లేట్ సంథింగ్ ఏదైనా ఒక దాంట్లో పెట్టేసిన తర్వాత మనకి ఈథర్ ఉంటుంది కదా, ఈథర్ అనేది మూత తీయాలి. మూత అంటే పైన క్యాప్ తీసేసి మనకి అక్కడ పెట్టేసి చిన్న కొద్దిగా గంధం పౌడర్ అనేది ఆ పక్కకు పెట్టాల్సి ఉంటుంది. సో పెట్టిన తర్వాత ఇప్పుడు నేను ఫోటో పెడతా. సో ఆ ఫోటోలో అంటే ఇప్పుడు లాస్ట్కి పెడతా, ఫోటోలో ఉన్నటువంటి ఫస్ట్ ఫోటో, సో దాన్ని త్రీ టైమ్స్ చదివిన తర్వాత సెకండ్ ఉన్న ఫోటో ఫోటోలో ఉన్నటువంటి ఆ తెలుగులో పెడతాం, సో అది చదవండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక ఫోటో ఉంటుంది, దాని దాన్ని జరిగిన చదివిన తర్వాత దాని మీద మనమే అట్లా ఉఫ్ ఉఫ్ అని ఊదడం అయితే జరగాలి ఆ ఈథర్ మీద, పేపర్ మీద, గంధం మీద. సో మళ్ళీ ఊదిన తర్వాత మళ్ళీ ఆ ఫస్ట్ ఫోటోని మళ్ళీ ఒక త్రీ టైమ్స్ అనేది మనము చదవాలి. చదివిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తామంటే ఒక ఈథర్ తీసుకొని, ఈథర్ అంటే ఆ సెంటు తీసుకొని దాని మీద మనము ఆ యొక్క మనం రాసిన ఆ యొక్క పేపర్ కానీ లేకపోతే ఆ యొక్క రాగి షీట్ మీద మనం ఏం చేయాలంటే మొత్తం ఇట్లా రాయడం పూయడం అనేది జరగాలి. అంటే ఈత సెంట్ అనేది మొత్తం దానికి ఇట్లా పట్టేయాలనేది జరగాలి. తర్వాత మన గంధం ఉంటుంది కదా, గంధం పౌడర్ అనేది కొద్దిగా మనం పైన అనేది చల్లితే మనకి మనకి ప్రాసెస్ అనేది కంప్లీట్ అయినట్టు. సో అయిన తర్వాత మనం దాన్ని ఒక తావీజు ఒక బాక్స్ లాంటి దాంట్లో పెట్టడం, లేదా మంచిగా దాన్ని ఒక క్లాత్ పెట్టి ఇట్లా దారం లాంటి చుట్టి మనము సవారికి అనేది పండగ టైంలో వేయవలసి ఉంటుంది.
వేసేటప్పుడు మనము ముందు దానికి ఒక ఊదు పొగ వేసి దానికి ఫాతిహ లాంటిది ఇచ్చిన తర్వాత ఎవరైతే ఆ యొక్క సవారికి గుర్రాలు ఉంటారో, సవారి ఎవరికైతే వస్తుందో ఒక ఇద్దరు కావచ్చు, ముగ్గురు కావచ్చు, సో వాళ్ళ చేతుల మీదుగా మాత్రమే సవారికి అనేది మనం ఈ యొక్క తావీజ్ అనేది ఎక్కియాల్సి అయితే ఉంటుంది. సో మళ్ళీ ఆ తావీజ్ మీరు ఎప్పుడైతే క్లాత్ లేదా ఒక బాక్స్లో పెట్టేటప్పుడు చిన్న ఊదు పౌడర్, కొద్దిగా ఊదు పౌడర్ కూడా సో అందులో వేయాల్సి అయితే ఉంటుంది. ఇది overall video. Thank you for watching.